పట్టణంలోని చోళుల కాలం నాటి శ్రీ విఘ్నేశ్వర కామాక్షి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం ఈ నెల ఇరవైవ తేదీన మంగళవారం మాఘమాసం ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని శివకేశవులకు ప్రీతికరమైన భీష్మ ఏకాదశి రోజున రామలింగేశ్వరుడికి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం అమ్మవారికి సామూహిక కుంకుమార్చనలు నిర్వహిస్తున్నట్లు శివాలయ ప్రధాన అర్చకులు పిబిఎస్వి ప్రసాద్ స్వామి చొప్ప వెంకటేశ్వర్లు తెలిపారు ఉదయం ఎనిమిది గంటలకు మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం బిల్వార్చన విశేష అభిషేక ద్రవ్యములతో స్నాపన తిరుమంజనం ఉదయం పది గంటలకు సామూహిక కుంకుమార్చనలో అమ్మవారికి చందనాలంకారం జరుగుతుందన్నారు అనంతరం తీర్థ ప్రసాదాల వినియోగం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుందన్నారు ఈ విశేష పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న భక్తుల కుటుంబాలలో ఆనందం శాంతి సౌభాగ్యం కలిగి సమస్యలు నశిస్తాయన్నారు భక్తులందరూ సాంప్రదాయ వస్త్రాలతో పూజా కార్యక్రమాలకు రావాలని పూజకు కావలసిన కుంకుమ విస్తరలు పూజా సామాగ్రిని కార్యక్రమ నిర్వాహకులే సమకూరుస్తారన్నారు భక్తులందరూ పై కార్యక్రమాల్లో పాల్గొని స్వామి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని వారు కోరారు श्रीगुरुभ्यो नमः हरिः ॐ आं नमस्ते अस्तु भगवन्विश्वेश्वराय महादेवाय त्रियम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः विघ्नेश्वर मर्यु शिवालयं पोदरकूरु मा शिवालयो इवयो ఫిబ్రవరి మంగళవారం రోజు మాఘమాస ఏకాదశి ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకొని ఏకాదశి విష్ణు ప్రీతికరమైనది ఆరుద్ర నక్షత్రం ప్రీతికరమైనది ఈ విష్ణు శివ శివ శివకేశవులకు ప్రీతికరమైనటువంటి ఈ భీష్మ ఏకాదశి రోజు ఉదయం ఎనిమిది గంటల నుండి శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి మహన్యాసర్వక ఏకాదశి రుద్రాభిషేకము తొమ్మిది గంటలకు ఉత్సవ మూర్తులకు విశేష అభిషేక ద్రవ్యాలతో స్థాపన తెలిపించడము తొం పదిన్నర గంటలకు సామూహిక కుంకుమార్చన కార్యక్రమము అమ్మవారికి అలంకారము పన్నెండున్నర గంటలకు మంత్రపుష్పము అన్న ప్రసాద వితరణ జరిగినట్లుగా భక్తుల సహకారంతో నిర్ణయించబడింది కావున యాభై మంది భక్తాలంతా కూడా విచ్చేసి ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి స్వామి అమ్మవార్ల కృపా కటాక్షములకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం పదవ శివుడికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రంలో అభిషేకంలో పాల్గొని ఆ స్వామి యొక్క తీర్థం తీసుకున్నట్టయితే ఈ అభిషేక మహత్యం పాపక్షయార్థి యాజనాశనార్థి శత్రునార్థి జీవితార్థి మోక్షార్థి అని అన్నిటికీ కూడా చాలా పవిత్రమైనటువంటి అభిషేకం కాబట్టి ఈ అభిషేకంలో పాల్గొన్నట్లయితే వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సౌభాగ్యాలు అభివృద్ధి చెందు చెందుతాయి వారి సమస్యలు పరిష్కారం అవుతాయి ఏదైనా వ్యాలీకి కూడా కొంత వ్యాధి ఒకసన జరుగుతుంది జాతకరీత్యా ఏదైనా దోషాలు ఉన్నా ఈ ఆరు ద్వారా తీర్చంతో పరమ ఫలితాలు అవుతారు కావున భక్తులంతా కూడా పాల్గొనాలి అదేవిధంగా అమ్మవారికి జరిగే కుంకుమార్చనలు సుభాషిందర్చన ప్రీత మానసాహి నమ అని అమ్మవారికి మొత్తైదవతి కుంకుమార్చన చాలా పవిత్రమైనది కాబట్టి ఆ కుంకుమార్చలలో ఈ భక్తులు ఈ భక్త పాల్గొని కుంకుమార్చెలు జరిగినట్లయితే వారికి ఆయు ఆరోగ్య సౌభాగ్యాలు దీర్ఘ సౌభంగళ్యాభివృద్ధి జరుగుతుంది అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి కావున సర్కారులంతా కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆ మాఘ పౌర్ణమి ఏకాదశి ఆరుద్ర నక్షత్రంలో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనల్సిందిగా కోరుతూ ఉన్నాం మరియు ప్రాంగణంలో ఈ నెల ఇరవయో తారీఖు మంగళవారం రోజు భీష్మ ఏకాదశి రోజు మన శివాలయం ప్రధానార్చుకునేటువంటి ప్రసాద్ స్వామివారు మనవి ప్రకారం మనం చేసి చాలా కాలమైంది కాబట్టి సహస్ర కుంకుమార్చన బిల్వార్చనతో స్వామివారికి పూజ కార్యక్రమం చేయాలని చెప్పి ఆయన సంకల్పించడం మేము దానికి సరే అని చెప్పి ఆ కార్యక్రమాన్ని పూనుకొని మేము రేపు ఇరవయో తారీఖు భీష్మ ఏకాదశి రోజు ఆ కార్యక్రమం చేపడుతున్నాము ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారికి అభిషేకాలు అవన్నీ ఉంటాయి తొమ్మిదిన్నర పది గంటల నుంచి అమ్మవారికి కుమ సహస్ర కుంకుమార్చన ప్రారంభించబడుతుంది అదేవిధంగా కుంకుమార్చన స్వామివారి అభిషేకాలు అయిన తర్వాత తీర్థప్రసాదాలు వినియోగం ఉంటుంది తదనంతరం అన్న కార్యక్రమం కూడా చేపట్టి ఉన్నాము కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ కార్యక్రమంకి వచ్చే మహిళలు కానీ వీళ్ళందరూ కూడా కుంకుమ కానీ ఇస్తరులు కానీ అన్ని దేవస్థానం సప్లై చేయబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ సాంప్రదాయ దుస్తులు మర్చిపోకుండా రావాలి మగవారైతే తెల్ల పంచి తెల్ల చొక్క వీలున్నంత వరకు ఆ దుస్తులు రావాలి ప్రతి ఒక్కరు సాంప్రదాయ దుస్తులో వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ స్వామి అమ్మవారి యొక్క పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాము ఓనమశ్రీవారు